మీరు డిప్లొమాటిక్సర్స్ మీరు చెప్పిన ప్రకారము జరగబోయే ప్రతి నేరానికి పోలీసులు ఏమి గ్యారెంటీ ఉంటారని నేను అనుకో ఎందుకంటే చాలా కాలజ్ఞానం తెలియదు జరగచ్చు జరగకపోవచ్చు ఈ ఎలిమెంట్స్ ఒకసారి మీ కరెక్ట్ మెరక్పెద్దాం ఒకసారి మీకు నేరం జరుగుతుంది సో మిమ్మల్ని బాధ ఏంటంటే నేరం జరిగిన తర్వాత మళ్ళా నేరం జరగకుండా మేము జాగ్రత్తలు తీసుకోవడం మీ బాధ్యత ఇక్కడ నా బాధ ఎంతకు నిన్న ఎవడు కిరికిరి భాష అనేవాడు విజయకుమార్ అనేవాడు ఎవడైతే దాడి చేసి కుట్టాడో హత్యా ప్రయత్నం చేసినాడు మూడు వందల ఏడు సెక్షన్ లో ముద్దాయి అయినాయినాడు మూడు వందల ఏళ్ళు అయినాడు నిన్న మూడు వందల ఏడులో ముద్దా వ్యక్తులు ఇరవై నాలుగు గంటలు గొడవకు ముందే మరొక త్రీ నాట్ సెవెన్ లో ముద్దాయి అవుతాడు వందల నాలుగు కిలోమీటర్ల రూపాలంటే వాడి ధైర్యం అనాల ప్రభుత్వం చూసి మకురనాల పోలీసులు మమ్మల్ని ఏమనని చెప్పే వాడి మక్కులు చేస్తారా వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత చర్చ లేదు రాజకీయాలలో మీ ఆడైనా బాహాబాగినప్పుడు అంటే ఏదో కెమెరా జరిగిందంటే మీరే చెప్పారు ఆవేశం ఇది ఆలోచన ప్రకారం పథకం ప్రకారం చేసే వ్యవహారం అప్పుడు మిమ్మల్ని అనుకుంటారు ఎవరైనా అంటే కదా వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు లేదని చెప్తున్నారు పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేవచ్చు వాళ్ళు నిద్రపోలేదు ఉండండి సార్ మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్ మాకు గౌరవం ఉంది సార్ మీ మీద మేమందరం ఎమ్మెల్యేలము ఎంపీలగా ఉండే వాళ్ళం పనిచేసిన వాళ్ళము మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వంలో భాగం పేరు మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది మేము అడుగుతాం డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి డెమోక్రసీని కాపాడండి ఇంకొకటి ఫైనల్ గా ఎక్కమంటారా వాళ్ళ దగ్గర ఉండే మాట్లాడే మాటలు వాళ్ళ దగ్గర ఉండే మాకు వస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దాడుల్లో జమాబద్ధం అనేది వేరే విషయం వాళ్ళు మాట్లాడుతున్నమాట ఆ ఇయర్ ఎందుకు రా సతీష్ గానీ ఆమె పొందులో పోతాది సతీష్ గాని మరి పొద్దుటూరు అంటే నేను ఎందుకు చెప్తానంటే రేపద్దర మాలో ఎవరికి ఏ ప్రమాదము జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలన్నా మీరు వహించాలన్నా పోనీ మేమేమన్నా అట్ల భద్రత కోసమని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనుషులు కాదు ఇస్తే ప్రభుత్వం గన్మెంట్ ఇవ్వాలా ఆ గన్మెంట్ మమ్మల్ని తొలగించింది మాకు మేము మేము ఎమ్మెల్యే అని చెప్పి మా దగ్గర ఆత్మరక్షణ ఏమి ఉండదు మనుషులు మాత్రమే ఉంటారు వాళ్ళు ఆయుధాలకు వచ్చినప్పుడు మేము ఏం చేయలేము రక్షణ కోసం అని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తులం అవుతాము పెట్టుకోకపోతే చచ్చిపోతామేమో ఏమన్నా భయము ఎట్లా సరే మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా మేము నమ్మాల్సింది సార్ మిమ్మల్లే కదా ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్ని కదా అడుగుతున్నాం డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి ప్రతి కార్యకర్తను కాపాడండి ఫ్రీగా ఎలక్షన్ జరపండి మినిమల్ని మేము అభినందించేందుకు మీరు ఎదగండి సార్ దయచేసి మీ నుంచి మేము ఇంతే ఆశించే